గర్భిణీలు మంచి పౌష్టికాహారం తీసుకోవాలి అంటూ మహిళా శిశు సంక్షేమ శాఖ డెవలప్మెంట్ చైల్డ్ ఆఫీసర్ విమల అన్నారు. పోషణ పక్వాడలో భాగంగా పౌష్టికాహార పక్షోత్సవాలు నాలుగవ రోజులో భాగంగా I Polavaram S C colony anganwadi కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆమె మాట్లాడారు. గర్భిణీ స్త్రీలు మంచి పోషక విలువలతో కూడిన ఆహారాన్ని తీసుకుంటే పిల్లలు ఆరోగ్యకరంగా పుడతారని అన్నారు. స్థానికంగా దొరికే మునగాకులోని ఎక్కువ పోషక విలువలు ఉంటాయని, మునగాకు ఆరోగ్యానికి కూడా మంచిదని హితవు పలికారు. ప్రభుత్వం సరఫరా చేస్తున్న ఫోర్టిఫైడ్ రైస్ను అందరూ వినియోగించుకోవాలని, గంజి పారవేయకుండా త్రాగడం కానీ లేదా కుక్కర్లో అన్నం వండుకోవడం కానీ చేయాలని, దీని ద్వారా బియ్యంలో ఉన్న పోషక విలువలు శరీరానికి అందుతాయని తెలియజేశారు. ప్రభుత్వం సరఫరా చేస్తున్న రాగి పిండి అటుకులు, ఖర్జూరం, చిక్కీలు తినడం పట్ల ఆరోగ్యకరంగా ఉంటారని పిలుపునిచ్చారు. ఐసిడిఎస్ సూపర్వైజర్ సిహెచ్ నాగమణి ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఇస్తున్న పౌష్టికాహారాన్ని తప్పనిసరిగా అందరూ వినియోగించుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు గురాల అనంత, వెంకటరత్నం, అమ్మాజీ, జి రాజకుమారి, పి సత్యదేవి, కనక మహాలక్ష్మి, విజయ్ కుమారి, తల్లులు, గ్రామ పెద్దలు కాశీ భాస్కర్రావు, గురాల శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క థీమ్ ఉంటుంది. ఇవాళ ఏంటంటే పిల్లల బరువులు తీయటము, ఆరు సంవత్సరాల పిల్లల బరువులు, అలాగే గర్భవతులు బాలింతలు వాళ్ళ ఆహారం ఏ విధంగా తినాలి, రక్తహీనత లేకుండా ఏ విధంగా ఉండాలి, రక్తహీనతను వాళ్ళు ఎలా అధిగమించవచ్చు, దానివల్ల తల్లి బిడ్డ ఎంత క్షేమంగా ఉంటారు. రక్తహీనతతో బిడ్డ పుడితే ఒక్కోసారి తల్లికి బిడ్డకి కూడా ప్రాణాపాయ పరిస్థితి వస్తుందండి. లేదంటే బిడ్డకైనా ప్రాణాపాయ పరిస్థితి వస్తే ఇంక్యుబేటర్లో కూడా పెట్టవలసిన పరిస్థితి వస్తుంది తక్కువ బరువుతో పుడితే. ఇలాంటివన్నీ అధిగమించడానికి మేము వాళ్ళందరికీ అవగాహన చేస్తామండి. ఆ దిశగానే ఇవాళ ఇక్కడ ఈ ఐపోలవరం ఎస్సీపేటలో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని హెల్త్, ఐసిడిఎస్, అలాగే తల్లుల్ని పిలుచుకుని మా అంగన్వాడీ వర్కర్స్, ఎంఎస్కేలు అందరినీ పిలిచి ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుందండి. ఓకే, thank you. గ్రామ పెద్దలు కూడా ఇక్కడ రావటం జరిగింది. అందరి సమక్షంలో మేము వీళ్ళందరికీ కూడా ఎలా ఉండాలి, ఏ విధంగా తినాలి, ఆకుకూరలు తినాలి, కూరగాయలు తినాలి, ఫ్రూట్స్ అంటే సీజనల్ ఫ్రూట్స్ తినాలి, ఇది తిన్నా అది తినకూడదు అని ఏమీ లేదండి. ప్రతి సీజనల్ ఫ్రూట్ తినాలి. అలాగే మేము ఇచ్చిన వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కిట్ ఐదు ఐదు ఐటమ్స్ ఉంటాయండి. అందులో బాలామృతం, బాలామృతం పిల్లలు మూడు నుంచి ఆరు ఆరు నెలల నుంచి ఏడు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లల వరకు బాలామృతం తినాలి. అలాగే కిట్స్ కూడా గర్భవతులకి బాలింతలకి ఇస్తామండి. అవి వాళ్ళే సంపూర్ణంగా ఉపయోగించుకోవాలి, వాళ్ళ దానివల్ల లబ్ధి పొందాలి. దాని ద్వారా వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలి, సమాజం ఆరోగ్యంగా ఉంటుంది. మంచి ఆరోగ్యవంతమైన బిడ్డ పుడితే సమాజం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కనుక అందరూ కూడా దీన్ని పాటించుకుంటూ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోని I ICDS Mummidivaram project పరిధిలో ఏదైతే మన ఐపోలవరం మండలం ఎస్సీపేట అంగన్వాడీ కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం నిర్వహించే ఈ పోషణ అభియాన్ కార్యక్రమాల్లో భాగంగా ఈ సంవత్సరం పోషణ పక్వాడా కార్యక్రమం ఏదైతే ఉందో అది తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు నిర్వహిస్తూ ఉన్నామండి మా శాఖ తరపున. ఈ రోజు నాలుగో రోజు కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు థీమ్ను అనుసరించి రక్తహీనత పట్ల తల్లులకి అవగాహన కల్పించడం, రక్త శాతం ఎంత ఉంది అనేది హెచ్బి పర్సంటేజ్ తెలుసుకునేలాగా మేము టెస్టులు నిర్వహించడం మన హెల్త్ వారి ఆధ్వర్యంలో. అలాగే మేము ఇచ్చే బాలామృతం ద్వారా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా ఎన్ని రకాలుగా ఉపయోగించి పిల్లల ఇష్టానికి అనుగుణంగా వాటిని తయారు చేసి తినిపించాలనేది ఇక్కడ డెమాన్స్ట్రేషన్ చేసి చూపించ చూపించామండి. అలాగే పోషకాహార ప్రదర్శన ద్వారా వాళ్ళు ఏ ఏ ఆహార పదార్థాలు తీసుకుంటే వాళ్ళకి ఏ మేలు కలుగుతుంది అనేది కూడా మేము ప్రదర్శన ద్వారా ఇక్కడికి హాజరైన యాభై మంది తల్లులకి అవగాహన కల్పించడం జరిగింది మా సిడిపిఓ గారు. అలాగే ఇక్కడికి విచ్చేసిన మహిళా పోలీసులు కానీ, తర్వాత మా పంచాయతీ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి వాళ్ళు కూడా బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వాళ్ళు తల్లులందరికీ కూడా ముఖ్య.